చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం గూడూరు పల్లెలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని శుక్రవారం పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన చల్లా రామచంద్రారెడ్డికి ఆలయ నిర్వాహకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
నా కొంచెం పక్కకు రా.
ఈరోజు ఈ గూడూరుపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను సందర్శించడము, ఆ భగవంతుని ఆశీర్వాదాలు పొందడము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు టెంపుల్ ఇంకా పునఃప్రారంభంలో ఉండింది. దీనికి ఇక్కడ గ్రామస్తులైతేనేమి, మిగతా నాయకులైతేనేమి పెద్ద ఎత్తున ఈ టెంపుల్కు ధర్మకర్తలుగా ఇచ్చేసి ఎవరికి తోచిన వాళ్ళు ఈ టెంపుల్కు సహాయం చేసి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను ఇంత ఆదర్శ టెంపుల్గా తీర్చిదిద్దిన ఈ గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఇక్కడ ధర్మకర్తలకు అందరికి కూడా ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలా. ఎల్లప్పుడూ వాళ్ళకు ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలతో అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేమంతా కూడా ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన ఇక్కడ గ్రామ పెద్దలకు కానీ ఇక్కడ ధర్మకర్తలకు కానీ వాళ్ళందరికీ కూడా మేము ఆ భగవంతుని తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.